దైవ వాక్కుకి మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. దేవుడు ఈరోజు ప్రత్యేకించి మనతో మాట్లాడే తన వాక్కు మన జీవితాలకు బలాన్ని ఇస్తుంది, శక్తినిస్తుంది, మనల్ని స్వస్థపరుస్తుంది. యెషయా గ్రంథంలో 40వ అధ్యాయం 31వ వచనంలో దేవుడు మనతో మాట్లాడే దైవ వాక్కుని గమనిద్దాం, విందాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు అన్నాడు. సో ఆయన బలహీనులకు బలమిచ్చువాడు, శక్తిహీనులకు శక్తిని అనుగ్రహించువాడు. కాబట్టి ఆయన దగ్గరికి మనం రావాలి, ఆయన్ని మనం వెదకాలి, ఆయన్ని వెదికి ఆయన దగ్గర మన బలాన్ని పొందుకోవాలి. మనం ఆయన్ని వెతకలేదు, కానీ ఆయనే మనల్ని వెతుక్కుంటూ మనం పాపంలో పడిపోయినటువంటి ప్రదేశానికి వచ్చి మనల్ని రక్షించటానికి ఆయన పిలుస్తున్నాడు. కుమారుడా, కుమార్తె, నీ హృదయం నాకివ్వు, నేను దాన్ని శుద్ధి చేసి నీ గాయాలు కట్టి నిన్ను స్వస్థపరిచి నిన్ను బలపరుస్తాను అని చెప్తున్నాడు. అయితే యెహోవా కొరకు ఎదురు చూడడం, ఎలా ఎదురు చూడాలి? ప్రార్థనలో ఆయన దగ్గర కనిపెట్టుకోవాలి. ఆయన ఏ వాక్యమైతే మనకి మరి ప్రామిస్ చేశాడో ఆ ప్రామిస్ని పట్టుకొని ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన దగ్గర అడగాలి. ప్రార్థనలో ఆయన్ని వెతకాలి. వాక్యం చదువుతూ ఆయన వాక్యమై ఉన్న దేవుడు గనుక ఆయన్ని పట్టుకొని ఆ వాక్కుని హృదయంలో నింపుకోవాలి. అప్పుడు ఆ వాక్యం మనల్ని ఏం చేస్తుంది? బలపరుస్తుంది కదా. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నటువంటి నామాల్లో బలవంతుడైన దేవుడు ఎవరు? యేసు ప్రభు. ఆయన ఎవరు? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. తనను నమ్మి తన దగ్గరికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి తన బలాన్ని ఇస్తాడు. ఎలా తన బలాన్ని ఇస్తాడు? ఏ వాక్యమై ఉన్నటువంటి దేవుడు, వాక్యమై ఉన్నటువంటి దేవుడు వాక్యం ద్వారా నిన్ను బలపరుస్తాడు. ఏ ప్రామిస్ నువ్వు పట్టుకొని ఆయన సన్నిధిలో కూర్చొని దానికోసం కనిపెడతావో, దానికోసం ప్రభువుని అడుగుతూ ఉంటావో, ఆయన దగ్గర కనిపెట్టుకొని ఆ వాక్యాన్ని బట్టి నిన్ను బలపరుస్తాడు. ఇప్పుడు ఈ వాక్యం చెప్పాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు అని. అంటే ఏమి ఎదురు చూడాలి? So wait on God. ఆయన దగ్గర అలా నువ్వు మరి కూర్చో.
కూర్చొని ఆయన మాటలు వింటూ ఉండడమే, ఆయన గ్రంథాన్ని చదివి దాన్ని హృదయంలో నింపుకోవడమే, ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థించటమే యెహోవాను వెదకటం. అవునా? ఆయన్ని వెదికినప్పుడు ఏం చేస్తాడంట? బలపరుస్తాడంట, బలాన్ని ఇస్తాడంట. ఏం చేస్తాడు? బలపరుస్తాడు, బలాన్ని ఇస్తాడు. మన బలహీనతలన్నిటిలో నుంచి మనకు బలాన్ని దయచేస్తాడు. ఆ వచనం చదువుకుందాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9-10 వచనాలు చదువుకుందాం. అందుకు యేసుప్రభు అంటా ఉన్నాడు అపోస్తలుడైన పౌలు గారితో, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. నేనెప్పుడు బలహీనుడినైతానో అప్పుడు ఆయన దగ్గర కనిపెట్టినప్పుడు, ఆయన దగ్గర ఎదురు చూసినప్పుడు నా బలహీనత తీసివేసి ఆ బలహీనతలో నాకు బలాన్ని ఇస్తాడు. నేనెప్పుడు బలహీనుండో అప్పుడు ఏం చేస్తాడంట? ఆయన శక్తి నాలో పరిపూర్ణం చేస్తూ నన్ను బలపరుస్తాడు. అప్పుడు నేను బలవంతుడిని అవుతాను. అప్పుడు అనేకమైనటువంటి కార్యాలు దేవుని నామంలో నేను చేస్తాను. అదే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను. I can do all things who strengthen me. నన్ను బలపరిచేటువంటి దేవుని నామంలో నేను అనేక కార్యాలు చేస్తాను. చనిపోయిన వాళ్ళని లేపుతాను, స్వస్థపరుస్తాను, రకరకాల పనులు చేస్తాను. ఆయన బలము మనిషిని బ్రతికిస్తుంది, శక్తిహీనుల్ని శక్తివంతులు చేస్తుంది, అనారోగ్యంలో ఉన్న వారిని ఆరోగ్యవంతులుగా చేస్తుంది. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే నేను సంతోషిస్తాను. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అని అంటాడు. బలహీనుడైనప్పుడు కుషించిపోయి ఇలా పడుకొని ఉండడు. బలహీనుడైనప్పుడు ఆయన వెతకటం ప్రారంభిస్తాడు, ఆయన మీద ఆధారపడడం ప్రారంభిస్తాడు, ఆయన మీద ఆనుకోవడం, ఆయన ఇచ్చిన వాగ్దానాలను బట్టి ప్రార్థన చేయడం ఆయన చేస్తాడు. చేసినప్పుడు జరిగేది ఏంటో తెలుసా? విశేషమైనటువంటి శక్తిని తనలో నింపి తన్ని బలపరుస్తాడు. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూచే నీవు బలాన్ని పొందుకుంటావు. తర్వాత యెహోవా కొరకు ఎదురు చూసే వాళ్ళకి రెండవది దేవుడు ఇస్తున్నటువంటి అద్భుతమైన గ్రేస్ ఏంటో తెలుసా? కృప. వారు ఎవరు? బలహీనులు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అని అంటా ఉన్నాడు. బలహీనులు ఏమన్నా పని చేయగలరా? కానీ దేవుడు బలపరిచి పక్షిరాజుగా చేస్తాడట. అవునరా? అవును కదా? ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి.
ఆయన ఏమంటాడు? పక్షిరాజు, ఇంకొక చోట చెప్తాడు ఆయన, పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదవునని అంటాడు. యవనాన్ని క్రొత్తగా చేస్తాడంట. అబ్రహాము యవనాన్ని దేవుడు క్రొత్తగా చేశాడు. అబ్రహాం ముసలి వయసులో ఉన్నప్పుడు ఆయన సంసారం చేసి కుమారుణ్ణి కనలేని పరిస్థితుల్లో కాటికి కాళ్ళు చాపి ఉన్నటువంటి వృద్ధాప్యంలో బహువృద్ధులై ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆయన పక్షిరాజు యవనాన్ని దయచేస్తాడు. ఎందుకో తెలుసా? దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఆయన ప్రామిస్ నా జీవితంలో నెరవేరుస్తాడా? ఆ ఇసుక చూసినప్పుడు ఆహా, ఇంతమంది పిల్లలు నా గర్భంలోంచి పుడతారు. ఆ నక్షత్రాలు చూసినప్పుడు ఆకాశంలో బయటకు వచ్చి ఆహా, ఇంతమంది నాకు సంతానాన్ని ఇస్తాడు దేవుడు అని చెప్పి ఆయన కొరకు ఎదురు చూసేవాడు. ఎప్పటి వరకు ఎదురు చూశాడు? రమారమి 100వ సంవత్సరం వరకు ఆయన ఎదురు చూశాడు. కాబట్టి బలపరచబడ్డాడు. బలపరచబడి పక్షిరాజు యవనాన్ని పొందుకున్నాడు. అవునా? పొందుకొని అద్భుతమైన కుమారుడైన ఇస్సాకుని దేవుని ద్వారా పొందుకున్నాడు. ఆయన ఏం చేస్తావు? మంచంలో అలా పడిపోయి ఉండవు. నువ్వు ఆయన వెతుకుతూ ఉంటే మంచంలో ఉన్నా కూడా పక్షిరాజులాగా రెక్కలు చాపి పైకి ఎగురుతావు అనమాట. ఎగురుతా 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 పైకి వెళ్ళిపోతావు. And He will renew your power and strength in your life. అవునా? అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. జీవితం అంతా అద్భుతంగా మారిపోతుంది. పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగిరి ఎగిరి అలుపు లేకుండా పరిగెత్తుతారంట. అలుపు లేకుండా పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఇటువంటి శక్తి బలం ఆధ్యాత్మికంగా దేవుడు తన ప్రామిస్ ద్వారా, తన వాగ్దానం ద్వారా నీకు వాటిని దయచేసి ఆ విధంగా శక్తిహీనుడైన నిన్ను శక్తివంతుడిగా మారుస్తాడు, బలహీనుడు అయిన నిన్ను బలవంతుడిగా మారుస్తాడు, ఆ వృద్ధాప్యంలో నిన్ను ఉన్నటువంటి నిన్ను యవన దశలోకి తీసుకొస్తాడు, అనారోగ్యంలో ఉన్నటువంటి నిన్ను ఆరోగ్యవంతునిగా చేస్తాడు. కాబట్టి ఆయన దగ్గర మనం బలవంతులం అవుదాం. అండ్ మనం ఇక్కడ ఈ వాక్యంలో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము ఏంటి అని అంటే, యెహోవా కొరకు ఎదురు చూడడం, ప్రభు కొరకు ఎదురు చూడడం, ప్రార్థనలోను వాక్యంలోను ఆ ప్రామిస్ పట్టుకొని ఇది నాకు ప్రభు చేస్తాడు అని చెప్పి ప్రార్థిస్తూ ఎదురు చూడడం. ఆ రీతిగా ఎదురు చూసి నూతన బలాన్ని పొందుకుందాం, పక్షిరాజు యవనాన్ని పొందుకుందాం. పక్షిరాజు రెక్కల వలె మన రెక్కలు చాపి శక్తివంతులమై పైకి ఎగురుదాం, ఉన్నతమైన స్థితికి మనం ఎదుగుదాము, అలయక పరిగెత్తుదాము అని అంటే ఇక జబ్బులు వ్యాధులు మన మీదకి పనిచేయవు. సొమ్మసిల్లేటువంటి జీవితంలో నుంచి అద్భుతమైన బలపరచబడే జీవితంలోనికి వస్తాం. కనుక ఇటు కృప దేవుడు మనకు ఈ దినము ఈ క్షణమే దయచేయును గాక. God bless you.